Welcome to JP Andhra Pradesh News.
లెక్కలు నేను వేయట్లే. వేసే పని అయితే, ఈ లెక్కలు వేసుకునే పని అయితే నాకు ఈ డిపార్ట్మెంట్ చాలా బాకీ ఉంది. 34 సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఎక్కడ ఏ పొరపచ్చాలు లేకుండా విద్యార్థుల మన్ననలు పొందుతూ, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నా సహకారంతో నడిపిస్తూ, ఈ స్టేజ్ మీద నేను ఎన్నో నాటకాలు ఆడాను. పరిగెత్తుకుని పక్కనున్న ఊర్ల నుంచి కూడా పరిగెత్తుకొని వచ్చి చూసేవాడు. పిల్లకాయలకు కూడా బాగా మేము సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా తర్ఫీదునిచ్చాము. నేను లెక్కల టీచరు, హెడ్ మాస్టర్ అయిన తర్వాత ఇంగ్లీషు లెక్కలు రెండు చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ బాలకృష్ణరావు గారి సహకారంతో కల్పూర్లోనే ఎక్కువగా వర్క్ చేశాను. కానీ ఇప్పుడు మాకు ఇక్కడ న్యాయం జరిగిందో అన్యాయం జరిగిందో అది మాకు తెలుసు, కానీ చెప్పుకోవడానికి ఇక్కడ ఇది వేదిక కాదు. పిల్లలు అందరూ మాకు చాలా గౌరవించి ఇప్పటికి కూడా పాత విద్యార్థులు మమ్మల్ని చూస్తే అంత గౌరవిస్తున్నారంటే ఇప్పటి టీచర్లకి అప్పటి టీచర్లకి ఎంత తేడా ఉందా అనిపిస్తుంది. తర్వాత ఈ డిపార్ట్మెంట్లో చరిత్ర అసలు భారతదేశంలోని ఈ కరిచేడు కలుపూరు విద్య వైద్య సహకారం ఎంతవరకు అందించేదంటే ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి ఇక్కడ చేరేవాళ్ళు. హాస్టల్ నుండి ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకునేవాళ్ళు. అంత పెద్ద హాస్పిటల్ని, అంత పెద్ద ఎలిమెంటరీ స్కూల్స్, హై స్కూల్స్ని భగవంతుడు నాశనం చేసినారనుకోవాలా, మనుషులు నాశనం చేశారనుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ చదివిన విద్యార్థులు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడూ ఈ స్కూల్ గురించి ఆలోచిస్తూ ఈ స్కూల్కి మనం ఏం చేయగలమా అనే ఆలోచన వాళ్ళకు ఉన్నదంటే ఈ స్కూల్ మీద ఎంత ప్రేమ గౌరవం ఉందో ఈ ఆర్గనైజేషన్ మీద. కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, వెల్ఫేర్ కమిషనర్లు వీళ్ళు వస్తున్నారు పోతున్నారు. ఆఖర ఏంటంటే ఇక్కడ జరిగేది ఇప్పుడు యంగ్ పీపుల్ కనపడుతున్నారు, కానీ మనకి అప్పుడు ఇక్కడ లాస్ట్ రిసార్ట్ అనమాట. ఇంకా రిటైర్ కాబోయే వాళ్ళు వెల్ఫేర్ కమిషనర్గా వచ్చేవాళ్ళు. వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. చూపించినా ప్రభుత్వం సహకరించకపోవడం అనేది ఒక వెసులుబాటు. కాబట్టి ఇప్పుడు దీనికి ప్రాణం పోయాలంటే వాళ్ళు చాలా కష్టపడాలి. మరి అంత ఓపికలు వాళ్ళకు ఉన్నాయో లేదో నాకు తెలియదు. నాకంటే వయసులో చిన్నవాళ్ళు కాబట్టి చనువుగా చెప్తున్నాను.
వాళ్ళు అనుకుంటే చేయగలరు, కానీ సహకరించే ప్రభుత్వం కూడా సహకరించాలి కదా. దింపుడు గల్ల ఆయుష్ అంటారు, అంతా అయిపోయింది. 500 మంది అన్నాడే ఇక్కడ ఆడిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 100 మందికి లోపే అయినారు. ఎందుకంటే చుట్టుపక్కల స్కూల్స్ వచ్చినాయి. తర్వాత ప్రభుత్వం ఈ స్కూల్స్ మీద, హాస్పిటల్స్ సీతకన్ను వేయడం వల్ల ఉపాధ్యాయులు లేకపోతే విద్యార్థులు రారు. అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉన్నారంటేనే విద్యార్థులు ఆ స్కూల్లో అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు కొంతకాలం ఉపాధ్యాయులు లేరు అనగానే సరే, ఇప్పుడు అన్ని ఆటోల్లో, వ్యాన్లలో బయట ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ బస లేదు, టీచర్లు లేరని స్ట్రెంగ్త్ లేదు. కానీ లేకపోతే ఈ పాఠశాలలో వర్క్ చేసిన ఉపాధ్యాయుల నైపుణ్యాన్ని, సర్వీస్ని బట్టి ఇక్కడ చేరతారు. కానీ ప్రతి సబ్జెక్టుకి టీచర్స్ ఉండాలి. ఇంకేమిటంటే నేను ఎంత దూరంలో ఉన్నప్పుడు బెంగళూరు నుంచి ఉదయం బయలుదేరి వస్తాను. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా రావడం నాకు పరిపాటి. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్స్ మాకు ఇండిపెండెంట్ సాగాయి, మా పిల్లలు భవిష్యత్తు బాగా తీర్చిదిద్దుకునే అవకాశం మాకు ఇచ్చింది. అందువల్ల ఏ కార్యక్రమమైనా హరిప్రసాద్ రెడ్డి గారు మాకు ఇంటిమేట్ చేయడం, నేను ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంది. ఈసారి నా కుటుంబంతో కూడా వచ్చి ఇక రాలేమేమో, ఇక ముందు ముందు రాలేము. ఈ పాఠశాలలు, ఈ ఆర్గనైజేషన్ తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఈ పాఠశాల ఉంటుందా లేదా అనేది కూడా కొందరు హెడ్ మాస్టర్లు అయితే టీసీలు ఇచ్చేస్తాం పోండ్రా అని కూడా చెప్తున్నారంట. నా నోటీస్కి వచ్చింది. వాళ్ళకై వాళ్ళే విద్యార్థుల ప్రమేయం లేకుండానే బదిలీ పత్రాలు ఇస్తాము, తీసుకొని పోండి, మీకు అదొక ప్రజెంటేషను అని తరిమేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని మరి గవర్నమెంట్ ప్రెషర్ ఉందో లేదో నేను చెప్పలేను. కానీ అలా చేయొద్దండి, ఇంకా విద్యార్థులను చేర్పించడానికి ప్రయత్నం చేయండి. టీచర్స్, హెడ్ మాస్టరు కలిసి ఒక టీమ్గా మా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. నాకు రావాల్సిన డబ్బంతా వస్తే ఆ డబ్బంతా ఈ పాఠశాలకు ఇచ్చేస్తాను అని ఎన్నోసార్లు చెప్పాను. నాకు డిపార్ట్మెంట్లో నుంచి రావాల్సిన డబ్బు అంతా వస్తే ఆ డబ్బంతా పాఠశాలకు ఇచ్చేస్తాను, పెన్షన్ చాలు అని చాలాసార్లు చెప్పాను. చాలాసార్లు మందికి విన్నవించా. ఇంక రిప్రజెంటేషన్లు ఇవన్నీ వేస్ట్ అనుకోండి, ఎందుకంటే అవి పుట్టుదాకలు కావడం చూస్తున్నా. నా శిష్యుడే ఇప్పుడు ఆఫీసులో హెడ్ క్లర్క్, వాడికి తెలుసు నా చరిత్ర అంతా, ఏ విధంగా పనిచేశాను, ఎలాంటి విద్యార్థులను నేను తీర్చిదిద్దాను. నా రూమ్లోనే ఉండేవాళ్ళు విద్యార్థులు. అలాగ పనిచేసిన తర్వాత ఈ డిపార్ట్మెంట్ నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇదే అనిపిస్తుంది అప్పుడప్పుడు. కాబట్టి సార్, దయచేసి నా కేసు స్టడీ చేసి, నాకు రివైజ్ అయిన తర్వాత కూడా నా పే స్కేల్ ఇంప్లిమెంట్ చేయలేదు. డెఫ్ ఇయర్ ఇచ్చారు ఈ హెడ్ మాస్టర్లు. నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది. వెళ్ళిపోయిన తర్వాత పే రివిజన్ అనౌన్స్ చేశారు. అంతకుముందే ఇంప్లిమెంట్ అయింది కానీ నాకు అది వర్తించలేదు. అందరికంటే తక్కువ. నా క్లాస్మేట్స్, నాతో జాయిన్ అయిన ప్రతి ఉపాధ్యాయుడు తీసుకునే పెన్షన్లో నేను సగమే తీసుకుంటున్నాను. నేను ఢిల్లీకి పోయి వాళ్ళ కాళ్ళు మొక్కడం అవన్నీ చేయలేక డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాళ్ళ దయ కోసం ప్రాకులాడకుండా పేపర్ మీద ఇదిగో మస్తాన్ సాహెబ్ సహకారంతో రిప్రజెంటేషన్స్ పెడుతూ ఉండేవాడిని. మరి ఏమ